Welcome to Chanakya news. మంగళవారం వనపర్తి ఐడీఓసీ కార్యాలయంలోని ప్రజావాణి మందిరంలో ప్రజా పరిపాలన కార్యక్రమంపై జిల్లాలోని అన్ని శాఖల అధికారులు, మున్సిపల్ కమిషనర్లు, తహసీల్దార్లు, ఎంపీడీఓలతో సమావేశం నిర్వహించారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ప్రజాపాలన కార్యక్రమాన్ని ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు జిల్లాలోని అన్ని గ్రామాలు, మున్సిపాలిటీలో ప్రజల నుంచి దరఖాస్తులను స్వీకరించాలని గ్రామ స్థాయి, మండల స్థాయి, పట్టణ స్థాయిలలో అవసరమైన అధికార బృందాలు ఏర్పాటు చేశామన్నారు. ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా గ్రామ సభలు నిర్వహించాలని ఆదేశించారు.
మీకు బ్రీఫ్ చేయడం జరిగింది. తర్వాత ఒక పీపీటీ ఉంది, అది కూడా మీరు అందరూ చదివి ఉండొచ్చు. దాని ప్రకారం మనం ఇది అమలు చేసుకోవడానికి ముందుకు పోతున్నాం. ఆ డీటెయిల్ యాక్షన్ ప్లాన్ కూడా మనం ఎలా చేసుకోవాలి, ఒక గ్రామంలో కానీ మున్సిపల్లో కానీ ఎలా ఏర్పాటు చేయాలి, దాని గురించి మనం ప్రత్యేకంగా అది ఫాలో అప్ చేసుకుంటాం. So before we go to the P P T, these are the basic points we wanted to communicate to you, and all the details regarding Praja Palana program are already mentioned in that, and we'll discuss and we'll take it forward, forward from here. Yes, some of us are feeling that sir సెలవులు ఉన్నాయి కదా, సెలవు రోజు, but uh, keeping a large agreement, then the mission Bharat, okay, ఇక్కడ మీ ఏం చేయాలి, some of the things and see that we take it forward. So ఇప్పుడు ఉన్న వాళ్ళకి I will be speaking with them separately, but it is also ఇక్కడ యాబ్సెంట్ ఉన్నారంటే క్షేత్రస్థాయిలో తప్పు జరిగిందంటే క్షమిస్తారని దయచేసి అనుకోకండి. The government is very serious about you need to let go the past. పాత అలవాటు, పాత అప్రోచ్ కొంచెం పక్కన పెట్టేసి కొత్త జీల్తో పనిచేయాల్సి ఉంటుంది.